ఓ పది సంవత్సరాల పాప ఇంట్లో శవం అయి పడుంది. ఎవరు చంపారో తెలియదు. ఆ తల్లిదండ్రుల ఆవేదన ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించుకోండి. ఐదు రోజుల నుంచి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇదే కేసు. సరే, చాలామంది చేశారు వీడియోస్, అందరూ వదులుతూనే ఉన్నారు. సర్లే మనం అప్పుడే ఎందుకు చేయడం, అసలు పాప విషయం కదా, సెన్సిటివ్ మ్యాటర్. పైగా మనకు తెలిసి తెలియనటువంటి విషయాలు చెప్పడం ఎందుకు? కొన్నిసార్లు వాళ్ళ తల్లిదండ్రులు చంపారంటారు, కొన్నిసార్లు ఇళ్ళ పక్కన వాళ్ళు అంటారు, ఎవరో బంధువులు అంటారు, అది అంటారు, ఇది అంటారు, లేనిపోని న్యూస్ అంతా వస్తూ ఉంది. సరే, అప్పుడే మనం కంగారు పడి చెప్పడం ఎందుకు, కొద్ది టైం తీసుకుందాంలే అని చెప్పి మనం ఈ నాలుగైదు రోజుల నుంచి ఆగాం. అయితే రీసెంట్గా ఆ పాపని ఎవరు హత్య చేశారో తెలిసిందంట పోలీసుల ఎంక్వైరీలో. అంతకుడు పట్టుబడటానికి మొదటి కారణం స్థానికులు, రెండో కారణం పోస్ట్ మార్టం. పోస్ట్ మార్టంలో పాప ఒంటి మీద ఉన్నటువంటి గాయాలను బట్టి పద్దెనిమిది కత్తిపోట్లు దాకా ఉన్నాయంట. ఆ కత్తిపోట్లు పొడిచిన వ్యక్తి పదిహేను నుంచి ఇరవై లోపు వయసున్న టీనేజర్ అని చెప్పి ఐడెంటిఫై చేశారు. ఎందుకంటే ఎక్కువ ఏజ్ ఉన్న వాళ్ళైతే కొంచెం బలంగా పొడుస్తారు. అతను ఆ పొడిచినటువంటి కత్తిపోట్లను బట్టి తక్కువ ఏజ్ ఉన్నటువంటి క్రిమినల్గా గుర్తించారు. అయితే ఈ క్రిమినల్ ఎవరు? ఆ పాపని చంపాల్సినంత అవసరం ఏంది? ఒక పది సంవత్సరాల పాపతో ఎవరికి పగ ఉంటుంది? చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ అన్నయ్య అంకుల్ అని సరదాగా మాట్లాడుతూ, స్కూల్కి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు నవ్వుకుంటూ, ఫ్యామిలీతో సరదాగా గడిపే పాప వాళ్ళతో పగ ఎవరికి ఉంటుంది? పిల్లలతో పగ ఎవరికి ఉంటుంది? అయినా పిల్లల్ని చంపే అంత దుర్మార్గమైనటువంటి క్రిమినల్స్ ఉంటే వాళ్ళు సీరియల్ కిల్లర్స్ అవుతారు. ఇక్కడ ఆ బాపత కూడా కాదు. గతంలో ఏమైనా సీరియల్ కిల్లర్స్ ఇన్సిడెంట్లు ఏమైనా నమోదైన ఆ ఏరియాలంటే అది లేదు. ఈ చంపిన వ్యక్తి ఒక పదిహేను సంవత్సరాల వయసు ఉన్న టెన్త్ క్లాస్ చదివే పిల్లాడు. వాడు కూడా పక్కన బిల్డింగ్లో ఉంటాడు. ఈ సహస్రాది పెంట్ హౌస్, పక్క పక్క బిల్డింగ్స్. అయితే వీడు ఆ బిల్డింగ్లోకి వెళ్ళి తల్లిదండ్రులు లేని సమయం చూసుకొని ఒక ఎనభై వేల రూపాయల డబ్బులు దొంగతనం చేశాడంట. అవి తీసుకొని వస్తుంటే ఈ పాప చూసింది. ఈ పాప చూసిన తర్వాత ఎవరికైనా చెప్పిద్దేమో అని చెప్పి గొంతు నులిమేశాడంట. మీద కూర్చొని కింద పడేసి మీద కూర్చొని గొంతు నులిమి చంపేశాడు. ఇంకా చచ్చిపోలేదేమో అనే అనుమానంతో తను వెంట తెచ్చుకున్న కత్తి పెట్టి విచక్షణారహితంగా పొడిచాడు. పద్దెనిమిది చోట్ల పొడిచాడు. ఇక బతకూడదు తను, తను బతికితే నా దొంగతనం విషయం బయటపడిపోద్దేమో అని పొడి చేశాడు. అయితే ఫస్ట్ స్థానికులు ఇచ్చినటువంటి సమాచారాన్ని బట్టి ఈ పిల్లాన్ని తీసుకెళ్లి పోలీసులు కూర్చోబెట్టి అడిగితే, లేదండి నేను సహస్ర వాళ్ళ తమ్ముడితో క్రికెట్ ఆడుకోవడానికి వాళ్ళ ఇంటికి వెళ్ళాను, సీసీ ఫుటేజ్లో కూడా అదే ఉంది అని చెప్పి బొకాయించాడు పిల్లాడు. చూసారా ఎంత క్రిమినల్ మైండ్ వాడిది, ఎంతటి ప్లాన్ చేసుకుని ఉంటే వాడు అలా మాట్లాడతాడు. ఈ కాలం పిల్లలు చూడండి ఎంత ఎంతలా వాళ్ళ మైండ్ డిస్టర్బ్ అయిపోయిందో. ప్రస్తుతం ఉన్న పరిస్థితులకు అనుగుణంగా వాళ్ళ మైండ్ కూడా మారిపోయింది. ఓటీటీలో వచ్చే క్రైమ్ వెబ్ సిరీస్ ఉంటాయి కదా, అవి చూసేవాడంట రెగ్యులర్గా వాడు. అవి చూసి మర్డర్ ఎలా ప్లాన్ చేయాలి, దొంగతనం ఎలా చేయాలి, ఇలాంటి విషయాలన్నింటినీ తనకు వచ్చి రాని ఇంగ్లీష్లో ఒక పేపర్లో రాసుకొని ప్రిపేర్ చేసుకో. అసలు వాడు ఏ రకంగా పకడ్బందీగా ప్లాన్ చేసుకొని దొంగతనం చేయాలి, అసలు వాడు వాడి ఏజ్కి వాడు చేసిన పనికి ఏమైనా సంబంధం ఉందా? వాడికి ట్రైనింగ్ ఇచ్చింది ఎవరైనా ఉన్నారా? వాడి గురువు ఎవరు లేరు. పాతకాలంలో క్రిమినల్స్ అంటే వాడికి ముఠా ఉంటుంది, చిన్నప్పటి నుంచే పిల్లల్ని ఎత్తుకెళ్ళిపోయి పెంచి పెద్ద చేసి వాళ్ళకి దొంగతనాలు, మర్డర్లు, రేపులు ఇటువంటి ట్రైనింగ్ ఇస్తారు. కానీ వీడికి ఎవరయ్యా గురువు అంటే ఈ ఓటీటీలో వచ్చేటువంటి క్రైమ్ వెబ్ సిరీస్, వాటిని చూసి వీడు ఇన్స్పైర్ అయ్యి నేర్చుకున్నాడు. అసలు ఆ పోలీసులు రాబట్టినటువంటి విషయాలు చూస్తుంటే మైండ్ బ్లోయింగ్. అసలు ఏంటి అసలు వాడు పదిహేను సంవత్సరాల కుర్రాడు ఆ రకంగా చేయడం ఏంటని చెప్పి ఆశ్చర్యం వేసింది. అయితే వీడు ఎప్పటి నుంచో వాళ్ళ ఫ్యామిలీతో మాట్లాడుతూ ఉంటాడు. సహస్ర బర్త్డే పార్టీలకు కూడా వచ్చాడంట, వాళ్ళ ఇంటికి కూడా వస్తాడంట. అంటే ఇంటికి వచ్చిన సందర్భంలో ఏదో ఒక టైంలో వాడు ఆ డబ్బుల మీద కన్నేసి ఉంటాడు. అంటే మన ఇంట్లో తిరుగుతున్నప్పుడు మన ఇంట్లో ఎక్కడెక్కడ ఏమేమి వస్తువులు ఉన్నాయి అనేవి నైబర్స్కి తెలుస్తూ ఉంటాయి, కొంతవరకు అవగాహన ఉంటుంది. వాళ్ళ ఇంట్లో టీవీ ఎక్కడుంది, వాళ్ళ ఇంట్లో బీరువా ఉంది, వాళ్ళకి ఇన్ని నగలు ఉన్నాయి, మనం ఎందుకు కొనట్లేదు, వాళ్ళకి ఇన్ని డబ్బులు సంపాదించారు, మనం ఎందుకు సంపాదించట్లేదు అనే విధంగా ఒక ఐడియా అనేది ఉంటుంది నైబర్స్లో. కొంతమంది ఏంటంటే వాళ్ళు సంపాదిస్తున్నారు, మనం సంపాదిద్దామనే కసితో సంపాదిస్తారు. అయితే వీడు ఏంటంటే వీళ్ళ ఇంట్లో ఉన్నాయి ఎత్తుకుపోదామనే ఆలోచనలో వీడు ఉన్నాడు. ఆ అమ్మాయి అడ్డం వచ్చింది కాబట్టి పొడి చేశాడు. వీడు సహస్ర బర్త్డేకి రావడం, ఆ టైంలో అబ్జర్వ్ చేయడం. సహస్ర వీడు కూడా కొంచెం ఫ్రెండ్స్ అంటారు, పిల్లలంటే ఫ్రెండ్స్ ఉంటారు కదా, సరదాగా ఇంటి పక్కన వాళ్ళతో మాట్లాడుకుంటూ ఉంటారు. అరే బన్ను, అరే బంటు అని ముద్దు పేర్లు పెట్టుకుని పిలుచుకుంటూ ఉంటారు. ఒకళ్ళనొకళ్ళు కామెంట్ చేసుకుంటూ క్రికెట్లో, టెన్నిస్, షటిల్ ఏదో ఒకటి ఈవినింగ్ టైంలో ఆడుకుంటూ ఉంటారు. అందరు కలిసి కార్టూన్ నెట్వర్క్ లాంటి మోటు పతులు కార్టూన్ నెట్వర్క్లు పెట్టుకొని చూస్తూ ఉంటారు. ఆ టైంలో వీడి ఇంట్లో కన్నేసి ఉండొచ్చు, ఇంట్లో ఉన్న డబ్బుల మీద వీడికి కన్నుబడి ఉండొచ్చు, దీన్ని ఎట్లయినా లేపేద్దామని ప్లాన్ చేసుకొని ఉండొచ్చు. సరే, ఆ యొక్క ఆ ప్రయత్నంలోనే ఆ డబ్బులు ఎత్తుకుపోతూ ఆ పాపను కూడా చంపేశాడు. ఏదేమైనా పది సంవత్సరాలు అభం శుభం తెలియని పాప, లోకజ్ఞానం తెలియదు, చంపేశాడు. వీడికి చంపుతున్న ఈ యదవముండా కొడుకు కూడా ఈ దొంగతనం చేయటం తప్పను, లేదంటే చంపితే నాకు శిక్ష పడుద్దను, జీవితాంతం జైల్లో ఉండాల్సి వచ్చిద్దను, ఇవేవి తెలియదు వాడికి. ఆ క్రైమ్ సిరీస్ చూశాడు, చూసి ఆ నిర్ణయం తీసుకున్నాడు. ఇప్పుడు వాడి జీవితం ఆగమైపోయింది. ఆ పాప చనిపోవడంతో ఆ తల్లిదండ్రులు పడే ఆవేదన ఎవరు తీర్చగలరు అసలు? ఎవరి వల్ల ఇద్ద ఆ తల్లిదండ్రులను ఓదార్చడం? అసలు ఆ బాధ వర్ణనాతీతం, మనం దాని గురించి వివరించలేము. ఆ తల్లిదండ్రుల యొక్క మనోవేదనని మనం తీర్చలేము. మనలాంటి వీడియోస్ చేసినా పెద్దగా వ్యూస్ లేదు. సో అందుకే ఇన్ని రోజులు నేను దీని మీద రెస్పాండ్ అవ్వలేదు. ఏదేమైనా ఇలాంటి విషయాలు, ఇలాంటి పనులు పిల్లల మైండ్లో బలంగా పాతుకుపోవడం అనేది చాలా విచారకరమైనటువంటి సంఘటన. ప్రస్తుత రోజులు అలా ఉన్నాయి. ప్రస్తుత కాలంలో వస్తున్నటువంటి సినిమాలు కానీ, సీరియల్స్ కానీ, వెబ్ సిరీస్లు కానీ, ఆ ఫ్రీ ఫైర్, ఈ గేమ్స్ కానీ చంపడం ఎంతవరకు క్రైమ్ని ఎంకరేజ్ చేస్తూ ఈ పరిస్థితుల్లోనే ఉన్నాయి. ఆ క్రైమ్ని ఎంకరేజ్ చేసే పరిస్థితుల్లోనే ఉంది ప్రస్తుత సోషల్ మీడియా అవ్వచ్చు, బయట జరుగుతున్నటువంటి పరిస్థితులు అవ్వచ్చు. సినిమాలు కూడా ఎక్కువ శాతం పెద్ద హీరోల సినిమాలు కూడా క్రైమ్తో నిండిపోయే ఉంటున్నాయి. ఎక్కువ ఫైట్లు, చంపుకోటాలు, కుటుంబ అనుబంధాలు, కుటుంబ నేపథ్యంలో వచ్చేటువంటి సినిమాలు చాలా తక్కువ. ఈ మధ్యకాలంలో ఏదో ఒకటి రెండు కుటుంబ నేపథ్యంలో లవ్ స్టోరీస్తో వచ్చినా అవి పెద్దగా ఆడట్లేదు. ఎందుకంటే జనాలు ఆ స్టేజ్ నుంచి బయటకు వచ్చేసారు. క్రైమ్ ఎక్కువ ఉండి, ఫైట్స్ ఎక్కువ ఉండి, చంపుకోవటం, నరుక్కోవటం. హిట్ త్రీ లాంటి సినిమాలు హిట్ హిట్ సిరీస్లు వచ్చినాయి కదా, హెచ్ఐటి అని, హెచ్ఐటి అని, ఆ సినిమాలను ఎక్కువ జనాలు ఎంకరేజ్ చేస్తున్నారు. ఆ టైప్ ఆఫ్ సినిమాలను లైక్ చేస్తున్నారు. ఆ తర్వాత పిల్లల మైండ్లో కూడా ఆ క్రైమే నిండిపోతుంది. ఏదేమైనా చాలా బాధాకరమైన విషయం ఇది. ఎనీవే, అసలు ఈ సహస్ర మర్డర్ కేసు మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.